మీ ఇంటి పేర్లు మార్చుకుంటున్నారా? పెళ్లి తర్వాత మహిళలు అనేవాళ్ళు ఇంటి పేర్లు మార్చుకోవడం అనేది చూస్తూ ఉంటాం. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ప్రతి అమ్మాయికి ఏదో ఒక రోజు పెళ్లి కావాల్సిందే. కానీ పెళ్ళైన తర్వాత మీ ఇంటి పేరు మార్చుకోవాలా వద్దా? ఒకవేళ మార్చుకుంటే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి? మరి మార్చుకుంటే ఏ ఏ సర్టిఫికెట్లలో మార్చుకోవాలి? ఈ వీడియోని పూర్తిగా ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే ఎంతో శ్రమించి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆమెకు ఆమె సంతానానికి సాధారణంగా భర్త ఇంటి పేరు అనేది వస్తుంది. భర్త ఇంటి పేరు వర్తిస్తుంది కదా. అప్పటి వరకు తండ్రి ఇంటి పేరును వారసత్వంగా మోసినటువంటి ఆమె తన విద్యార్హతలు, ఇతర సర్టిఫికేట్స్, గుర్తింపు కార్డ్స్ అన్నింటిలలో ఆమె తన తండ్రి పేరును కలిగి ఉంటుంది. మరి పెళ్లి తర్వాత ముఖ్యమైనటువంటి సర్టిఫికెట్లలో తన భర్త అంటే తన భర్త ఇంటి పేరును చేర్చుకోవాలా వద్దా? ఇది ఒక పెద్ద సందేహం అందరికీ. చాలామంది ఈ విషయంలో ఏం చేయాలో అర్థం కాదు. వివాహానంతరం తండ్రి ఇంటి పేరుతో కొనసాగేందుకు అందరూ అంగీకరించకపోవచ్చు. ఒకవేళ భర్త అంగీకరించినా మార్చుకోవడం సులభమేమి కాదు. ఇందులోని సాధక బాధకాలను పూర్తిగా తెలుసుకుంటే అప్పుడు ఏం చేయాలో సులభంగా తెలుసుకోవచ్చు. మీరు వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత కేవలం ఆధార్లో మాత్రమే ఇంటి పేరును మార్చుకుని వదిలేయడం సరైనటువంటిది కాదు. మీ విద్యార్హతలు సహా చట్టబద్ధమైనటువంటి అన్ని సర్టిఫికేట్స్, పెట్టుబడులకు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్లలో ఇంటి పేరును మార్చుకోవాలి. అప్పుడే ఎలాంటి సమస్యలు ఎదురుకావు. కేవలం pan card, ఆధార్లోనే ఇంటి పేరు మార్చుకుంటే అది ఎన్నో ఇబ్బందులకు దారితీస్తుంది. మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేర్లకు పాన్, ఆధార్ కార్డులోని pan card, ఆధార్ కార్డులోని పేర్లకు తేడా వస్తుంది. కాబట్టి అకౌంట్లో నుంచి అమౌంట్ తీసుకోవాలంటే మీ పేరును అప్డేట్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఇందుకోసం మరోసారి కేవైసీ, నో your customer ప్రక్రియ అనేది పూర్తి చేయక తప్పదు. పేర్ల అప్డేట్ కోసం అఫిడవిట్, ఇతర డాక్యుమెంట్లు అనేటివి జత చేయాల్సి ఉంటుంది. వివాహం తర్వాత ఇంటి పేరును మార్చుకోవడం అనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయమే. కానీ ఈ విషయంలో లాభ నష్టాలు రెండింటిని కూడా గమనించండి. పేరును మార్చుకోవడం వల్ల వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే కుటుంబం అంతటికి కూడా ఒకే విధమైనటువంటి గుర్తింపు ఉంటుంది. అన్ని రకాల డాక్యుమెంట్లలోనూ పేరు ఒకే విధంగా ఉండేందుకు చాలా శ్రమ పడాల్సి వస్తుంది. పెళ్ళైనటువంటి తర్వాత ఇంటి పేరును మార్చుకోవడం వల్ల ఎన్నో చట్టపరమైనటువంటి సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఓకే, మరి భర్త ఇంటి పేరుకు సంబంధించి తెలుసుకుందాం. అప్పటి వరకు ఉన్న మీ ఇంటి పేరు స్థానంలో భర్త ఇంటి పేరును చేర్చుకున్నట్లయితే చట్ట చట్టబద్ధంగా గుర్తింపును మారుస్తున్నట్లు అని అర్థం. ఓకే, అధికారిక రికార్డులలో పేర్లు మార్చుకోవడం అన్నది పరిపాలనాపరమైనటువంటి పెద్ద చిక్కుగా, సవాల్తో కూడుకున్నదిగా ఉంటుంది. దీనికి తోడు విద్య మరియు ప్రభుత్వ సంస్థల్లో మీ పేరు మార్చుకోవడానికి సంబంధించినటువంటి ప్రక్రియ మీకు కష్టాలను మరింత పెంచుతుంది. దీంతో గుర్తింపు సమస్యలు ఎదుర్కోవచ్చు. మహిళ ఇంటి పేరు మార్చుకుంటుంటే అధికారిక డాక్యుమెంట్లలో ఇంటి పేరును మార్చుకున్న ప్రతి ఒక్కరు తమ పేరిట ఉన్నటువంటి భౌతికపరమైన, ఆర్థికపరమైన ఆస్తులన్నింటిలోనూ కూడా సరి చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక్కసారి ఆధార్ కానీ పాన్లో కానీ కొత్త ఇంటి పేరు ఆధారంగా సరి చేసుకుంటే ఆ తర్వాత mutual funds, demat account, trading ఖాతాల్లో మార్చుకోవడం అనేది కూడా చాలా సులభం అవుతుంది. ఉద్యోగం చేసే చోట అధికారిక రికార్డులోనూ మీ ఇంటి పేరులో మార్చుకోవడం ద్వారా ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేసుకోవచ్చు.
మరి ఆస్తి పత్రాల్లో అయితే ఎలా ఉంటుంది? అధికారిక డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో ఇంటి పేరు మార్చుకున్న ప్రతి ఒక్కరు తమ తమ పేర ఉన్న భౌతిక, ఆర్థిక ఆస్తుల అన్నింటిలోనూ సరి చేసుకోవడం అనేది మర్చిపోవద్దు. ఒక్కసారి పాన్ ఆధార్లో ఇంటి పేరు ఆధారంగా సరి చేసుకుంటే ఆ తర్వాత మ్యూచువల్ ఫండ్స్, డిమాట్ అకౌంట్లలో వంటి ఖాతాల్లో మార్చుకోవడం అనేది చాలా సులభంగా ఉంటుంది. మరి పేరు మార్చుకోవడం వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? నేటి రోజుల్లో దాదాపు అధిక శాతం మహిళలు పెళ్ళైన తర్వాత తమ ఇంటి పేరును మార్చుకుంటున్నారు. భర్త ఇంటి పేరుకు మారిపోవడం వల్ల గుర్తింపు సులభంగా ఉంటుందని, సామాజికంగా ఒకే కుటుంబం అన్న భావన కుటుంబంలో ఐక్యతకు ఇది అనుకూలిస్తుందట. మరి పాన్, ఆధార్, ఇతర డాక్యుమెంట్ల సంగతి ఏంటి? మరి అన్ని కీలకమైనటువంటి సర్టిఫికెట్లలో ఇంటి పేరు మార్చుకునేందుకు marriage certificate అనేది దీనికి జత చేయాల్సి ఉంటుంది. అలాగే పాస్పోర్ట్ ఆఫీస్, ఆధార్ కేంద్ర, ఆధార్ నమోదు కేంద్రాలకు వెళ్ళి సంబంధించినటువంటి దరఖాస్తుకు అనుగుణంగా మీ marriage ధృవీకరణ సర్టిఫికేట్ అనేది, అలాగే ఇతర డాక్యుమెంట్లను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. marriage సర్టిఫికేట్తో పాటు గుర్తింపు, చిరునామా ధృవీకర చిరునామా ధృవీకరణ, పేరు మార్పుకు సంబంధించినటువంటి అఫిడవిట్ కూడా అవసరం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి వివాహం తర్వాత పేరు మార్చుకోకపోతే ఏమవుద్ది? వివాహం తర్వాత కూడా తన ఇంటి పేరునే కొనసాగించేటువంటి మహిళలు కొందరున్నారు. అలాంటప్పుడు సదరు మహిళ భర్త పేరును మనం పేర్కొనేటువంటి సమయంలో ఇద్దరి ఇంటి పేరు వేరువేరుగా ఉంటుంది. కనుక తనకు తన భర్తకు మధ్య సంబంధానికి, మధ్య బంధానికి నిదర్శనంగా marriage certificate ఒకటే మీ దగ్గర ఉంచుకుంటే, marriage certificate ఒకటి మీ దగ్గర ఉంచుకుంటే సరిపోతుంది. మరి పెళ్ళైన తర్వాత మహిళ ఇంటి పేరు మార్చుకోకపోతే అప్పుడు వారి బంధాన్ని, అంటే మీ వైవాహిక బంధాన్ని నిరూపించుకోవడానికి మీరు marriage certificate అనేది తప్పకుండా తీసుకోవాల్సిందే. అలాగే IT returns file చేసేటప్పుడు, లేదా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేటప్పుడు, లేదా ఆస్తులు లావాదేవీల విషయంలో ఇది అనేది అవసరం పడుతుంది. marriage certificate లేకపోతే భర్త పేరుతో అప్డేట్ చేసినటువంటి ఆధార్, pan card, బ్యాంకు మీ పేరు మీద జాయింట్ అకౌంట్ ఉన్నటువంటి బ్యాంకు పాస్బుక్ లేదా అకౌంట్ స్టేట్మెంటు ఒకే ఇంట్లో ఉంటున్నట్టుగా మీరు ఆధారాలు, అఫిడవిట్లు అనేవి కూడా చూపించాల్సి ఉంటుంది. మీకు పుట్టబోయే పిల్లల బర్త్ సర్టిఫికేట్ విషయంలో ఎలా ఉంటుంది అంటే, వివాహానంతరం మహిళల ఇంటి పేరులో మార్పు లేనప్పుడు దంపతులకు జన్మించేటువంటి పిల్లల బర్త్ సర్టిఫికేట్లో తల్లి తండ్రి పేరు వేర్వేరుగా ఉంటుంది. ఇదేమైనా సమస్యలు కలిగిస్తుందా అన్న సందేహం ఎప్పుడైనా మీకు వచ్చిందా? పిల్లల పేరిట పిఎఫ్ కానీ, పిఎఫ్, సుకన్య సమృద్ధి యోజన వంటి వాటిల్లో మీరు వారి పేరు మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ బర్త్ సర్టిఫికేట్ అనేది అవసరం పడుతుంది. అంతేకాని అది అంతేకాని అందులో తల్లి తండ్రి పేరు తల్లి తండ్రి పేర్లు వేరువేరుగా ఉంటే ఎలాంటి సమస్యలు అనేది రావట. మరి పదో తరగతి వరకు చదువుకున్నటువంటి టెన్త్ క్లాస్ మెమో, మరి దీన్ని కీలకంగా తీసుకోవడం జరుగుతుంది. మరి దీంట్లో కూడా మార్చుకోవాలా.
ఇందులో పేరు మార్చుకోవడం కష్టమేనట. కానీ సిబిఎస్ఈ వంటి బోర్డులు సాధారణంగా సర్టిఫికెట్లలో పేరు మార్చడానికి అనుమతించడం లేదు. Pan card, passport, tenth certificate అనేది చాలా కీలకం. పాన్ ఆధారంగా పాన్ ఆధార్కు సిబిఎస్ఈ పదో తరగతిలో సర్టిఫికెట్లో పేరు తేడా ఉంటే బ్యాంకు ఖాతా లేదా పాస్పోర్ట్ తీసుకునే విషయంలో ధృవీకరణ కోసం అదనపు డాక్యుమెంట్లు అవసరం. వివాహానంతరం వృత్తిపరమైనటువంటి విద్యార్హతల డాక్యుమెంట్లు, కోర్సుల్లో ప్రవేశాలకు నమోదు చేసే పేరు అంతకుముందు డాక్యుమెంట్ల మాదిరే ఉండాలి. స్కూల్ సర్టిఫికేట్లు అన్నవి ఒక నిర్ణీత కాలం వరకే మనకు ఉపయోగపడతాయి. ఇతర కీలక డాక్యుమెంట్లు అయినటువంటి పాన్, ఆధార్ తదితర ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్లలో ఇంటి పేరు అప్డేట్ చేసుకున్నటువంటి తర్వాత స్కూల్ సర్టిఫికెట్లకు అది ఎంత ప్రాధాన్యత ఉండదు. అయినప్పటికీ వివాహానంతరం మహిళల మహిళలు పాన్ లేదా ఆధార్ పేరు మార్చుకున్నట్టయితే లేదా ఉన్నత కోర్సులకు దరఖాస్తు చేసుకున్నట్టయితే తమ వివాహాన్ని రిజిస్టర్ చేసుకుని marriage రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది మీరు దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. జిల్లా మేజిస్ట్రేట్ నుంచి పాఠశాల సర్టిఫికెట్లలో పేరు మార్చుకోవాలి అన్నట్లయితే వారి నుండి ధృవీకరిస్తున్నట్టు అటెస్టేషన్ తీసుకున్నా సరే అది కూడా లెక్కలోకి వస్తుంది. మరి ఏదైనా ఆస్తులను క్లెయిమ్ చేయడానికి సంబంధించి మరి ఏ విధంగా ఉంటుంది? కుటుంబ పెద్దలు కొందరు వీలునామా రాస్తుంటారు కదా, అమ్మాయిలకు సంబంధించి వివరాలు అనేవి నమోదు చేస్తున్నప్పుడు తమ ఇంటి పేరునే రాస్తుంటారు. వీలునామా రాసినటువంటి వ్యక్తి మరణానంతరం అది అమల్లోకి వస్తుంది. అలా అమల్లోకి వచ్చిన నాటికి ఆ మహిళలు వివాహాలు చేసుకుని భర్త ఇంటి పేరుకు మారి ఉండొచ్చు. అటువంటి సందర్భాలలో ఈ వీలునామాలోని వివరాల మేరకు తమ హక్కులను క్లెయిమ్ చేసుకునేటువంటి సందర్భంలో చిక్కులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి యాజమాన్యం లేదా వారసత్వ వివాదాల్లో ఇంటి పేరు, చట్టబద్ధమైనటువంటి డాక్యుమెంట్లలోని ఇంటి పేరు వేరువేరుగా ఉంటుంది. ఒకే మాదిరిగా ఉండకపోతే అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. వీలునామాలోని పేరుకు ప్రస్తుతం ఉన్న మహిళ పేరుకు మధ్య వ్యత్యాసం అనేది ఉంటుంది. అదనపు డాక్యుమెంట్లు అనేవి కూడా మీరు ఇక్కడ అదనపు డాక్యుమెంట్లు అనేది కూడా మీకు అవసరం పడుతుంది. మహిళ ఇంటి పేరు మార్పు వెనక ఉన్నటువంటి అంశాలను కోర్టులు, అధికారులు పరిగణనలోకి తీసుకోవచ్చు. ఏవైనా తేడా ఉంటే అందుకు సంబంధించి సరిపోయేటువంటి ఆధారాలు మీ దగ్గర ఉంచుకోవాలి. దాంతో ఆస్తుల బదిలీ అనేది సాఫీగా సాగుతుంది. మరి మనం విదేశాలకు వెళ్లాల్సి వచ్చినప్పుడు వీసా దరఖాస్తుకు సంబంధించి మరి మన పేరులో మార్చుకున్నటువంటి మార్పుల ద్వారాగా ఏమైనా ప్రభావం ఉంటుందా? వీసాలో పేరు అప్డేట్ చేసుకోవడం లేదంటే భాగస్వామి పేరు మీద వీసా కోసం దరఖాస్తు చేసుకునేటువంటి వారు ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అంతర్జాతీయంగా ఉన్నటువంటి భిన్నమైన కుటుంబాల నిర్మాణాల నేపథ్యంలో ఇంటి పేరులో వ్యత్యాసాన్ని ఆయా దేశాలు గుర్తించేందుకు ఎన్నో రకాల ఆధారాలు మనం చూపించాల్సి రావచ్చు.
వీసా కోసం దరఖాస్తు చేసుకునేటువంటి వారు మారిన పేరుకు అనుగుణంగా అప్డేట్ చేసుకోవాలని భావించే వారికి ఇది ఒక సవాల్. పెళ్లి తర్వాత ఇంటి పేరు మార్చుకొని వీసా కోసం దరఖాస్తు చేసుకుంటే అప్పుడు మీ వివాహ స్థితిని తెలిపేటువంటి అంటే marriage certificate అనేది కూడా అవసరం పడుతుంది. ఇది వీసా జారీని కూడా ఆలస్యం చేయవచ్చు. ఈ వీడియో ద్వారాగా మీకు మరింత ఇన్ఫర్మేషన్ అందిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎంతో మందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.